హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను హైదరాబాదీ ఫిష్ ఫ్రై చేస్తున్నాను. రెసిపీ మీతో కూడా షేర్ చేసేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. దానికోసం నేను ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకున్నానండి. కొద్దిగా అల్లం, మూడు పచ్చిమిర్చి, ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ లెమన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి two tablespoon cornflour, two tablespoon rice flour వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే ఫ్రై కోసం కాట్లా ఫిష్ తీసుకున్నాను. ఈ పేస్ట్ని చేప ముక్కలకి బాగా పట్టించేయాలి. అన్నిటికీ బాగా పట్టించేసాక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ మ్యారినేట్ అయినాక ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ బటర్ తీసుకున్నానండి, మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. మ్యారినేట్ అయిన చేప ముక్కల్ని ఒక్కటొక్కటిగా మెల్లమెల్లగా ప్యాన్లో పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. సిమ్లో పెడితేనే చేప అనేది లోపలి దాకా కుక్ అవుతుంది. హైలో పెట్టేసి మనం తొందర తొందరగా కుక్ చేసేసామనుకోండి, చేప అనేది తినేటప్పుడు పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి. ఒక ఒక సైడ్ రోస్ట్ అయింది అని అనిపిస్తే ఇంకొక సైడ్ కూడా మెల్లగా తిప్పుకుంటూ ఇంకొక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. బాగా రోస్ట్ అయ్యింది అని అనిపిస్తే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి హైదరాబాదీ ఫిష్ ఫ్రై. నేను చెప్పిన కొలతలతో, నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe.